కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా కరోనా వచ్చినప్పటి నుంచి నాకు దోస్తులు అయిపోయారు వీళ్ళు, యునైటెడ్ వే ఆఫ్ ఇండియా వాళ్ళు. ఏ కష్టం వచ్చినా వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి ఇచ్చేది. సరే, ఈసారి కూడా మన ములుగు ఏరియాకి వచ్చి చేస్తున్నందుకు వాళ్ళ యునైటెడ్ వే ఆఫ్ ఇండియా మరి సోదరుడు రాము లేకున్నా రాము గారికి, అదేవిధంగా మన రాము గారికి, అదేవిధంగా హెల్ప్ చేసిన ఇన్ఫోసిస్ సంస్థ ఆదిత్య మరి ఇతర సోదరులకు అందరికీ, గ్రామస్తులకు, పెద్దలకు, పోలీస్ అధికారులకు, మహిళలకు, మీరు పొద్దున్న నుంచి చూస్తూ ఉన్నారు. మేము పొద్దుగాల వచ్చినా కానీ అప్పుడు ఎవరు రాలే. అందరికీ నమస్కారాలు. మరి సమ్మక్క సారలమ్మ దగ్గర పెద్ద ఎత్తున సీఎం గారు కూడా తొందరలోనే అక్కడికి వస్తూ ఉన్నారు. మన ఏరియా అంతా డెవలప్ కావాలంటే అక్కడ కూడా ఇంకా 1000 ఏళ్ళు గుర్తుండేటట్టుగా మంచి నిర్మాణం జరగాలి గుడి అని ఆర్కిటెక్చర్స్ తీసుకొచ్చి వాళ్ళంతా చూపించడం జరిగింది. కాబట్టి అందుకే లేట్ అయింది. అదేవిధంగా పంట నష్టపోయినటువంటి రైతులు కానీ, ఇల్లులు పోయిన వాళ్ళది కానీ తప్పకుండా లిస్ట్ తీసుకొని ఇంకా కొన్ని ఇల్లులు కూడా మనకు శాంక్షన్ అయినాయి. కాకపోతే ఇది ఎక్కడ కట్టుడు అనేది ఒకటి ప్రాబ్లం ఉండే, దాన్ని కూడా దసరా తర్వాత ఇప్పుడు వర్షాలు పడే కాలంలో ఇల్లులు తీస్తే మళ్ళీ ఎక్కడ ఉండాలనేది ఉంటుంది. కాబట్టి పండగ తర్వాత ఒక మీటింగ్ పెట్టి మన వాళ్ళందరికీ కూడా సంపూర్ణంగా ఇల్లులు ఇచ్చి మ్యాక్సిమం వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు వర్షాల మూలంగా నష్టపోయిన వాళ్లకు చిన్న సాయం చేస్తున్నాం. అదేవిధంగా మహిళలకు కూడా మనకు వడ్డీ లేని రుణాలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మహిళా సంఘాలలో అందరు చేరండి. మహిళా సంఘాలలో ఉంటే వడ్డీ లేని రుణాలు వస్తాయి. ఇవాళ ఇల్లు వచ్చింది కానీ మీకు కట్టుకునే స్తోమత లేదు ఉదాహరణకు. అప్పుడు ఏం చేస్తారు, మహిళా సంఘం ద్వారా 1,00,000 రూపాయలు ఇప్పిస్తున్నాం. మళ్ళీ బేస్మెంట్ మీ అంతా లేవగానే మళ్ళీ గవర్నమెంట్ ఇస్తుంది, మళ్ళీ వాళ్ళప్ప వాళ్ళు ఎవరైనా యాక్సిడెంట్ అయి చనిపోయింది అనుకో మహిళా సంఘంలో ఉన్న అక్క, లేదా ఏదో పాము గుట్టో వాగుల పడో ఏదన్నా అయ్యి వాళ్ళకు 10 లక్షలు వాళ్ళ కుటుంబానికి ఇన్సూరెన్స్ పెట్టిండు మన రేవంత్ రెడ్డి ఇప్పుడు వచ్చిన తర్వాత మన గవర్నమెంట్. తర్వాత వాళ్ళకు స్పెషల్గా చీరలు కూడా నేయించడం జరిగింది. గుర్తు మహిళా సంఘం సభ్యురాలు ఎక్కడికైనా పోగానే ఏడికి పోయినా ఈమె మహిళా సంఘం సభ్యురాలని గుర్తింపు ఉంటే ఒక గౌరవం ఉండాలని. అట్లా లోన్ తీసుకొని కూడా చనిపోయింది అనుకో మహిళా సంఘంలో 2 లక్షల వరకు వాళ్ళకు లోను అడిగకుండా బ్యాంకులలో గవర్నమెంటే కడతట్టు కూడా మాఫీ కూడా చేయడం జరుగుతుంది. అట్లా మొన్న ఇక్కడ మొట్లగూడెంలో కూడా ఒక ఈ ఇస్తారాకులో పెట్టిన మన ఏరియాలో కూడా మనకు అవకాశం ఉంటే ఒక కంపెనీ కూడా రెడీ ఉంది ఇవ్వడానికి. మీరు ఇక్కడ ఎందుకంటే ఇస్తారాకులకు ఇటు గిరాకు బాగానే వస్తుంది. ఇక్కడ 2 రోజులకు ఒక ఇద్దరు ముగ్గురు ఆడ కూర్చోండి అందరు అనుకోని అవి అమ్మొచ్చు. ఎందుకంటే రోజు భక్తులు పోతూ ఉంటారు, లేదా ఏదైనా ఫంక్షన్స్ ఉంటే, లేదా ఏదైనా షాప్దారులతో కూడా టైఅప్ అయ్యి వాళ్ళకి ఇచ్చినా మీకు పైసలు వస్తాయి. కాకపోతే ఆకు ఇక్కడ ఏం ఆకు దొరుకుతుంది, పాయటాకు దొరుకుతుందా దొరకదా అనేది ఒకటి మనం చూసుకోవాలి. మరి మొట్లగూడెం వాళ్ళది ఎంత నడుస్తుందా లేదా ఇంకా వాళ్ళు ఎవరు చెప్పలేదు.